Rama. Jai Sriram.
Jai Sriram.
Hi, hello everyone, welcome back to our channel Chittithalli recipes. అందరికీ ముందుగా వచ్చేసి వసంత పంచమి శుభాకాంక్షలు. శ్రీరాముడికి రామసేతు నిర్మించడంలో ఆ ఉడతలు సాయం చేసినట్టు మా బుడతలు ఈ వసంత పంచమి రోజున శ్రీరామచంద్రుని నామాలతో చిన్ని ప్రయోగం చేశారు. ఆ ప్రయోగం ఏంటి అంటే ఏ టు జెడ్ alphabetsని శ్రీరామచంద్ర ప్రభువు నామాలతో చెప్పారు. వీడియోలోకి వెళ్లే ముందు వసంత పంచమి గురించి నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వసంత పంచమినే sree panchami అని కూడా అంటారు. శ్రీ అంటే సరస్వతీదేవి అని అర్థం. ఈ వసంత పంచమి రోజునే సరస్వతీదేవి జన్మదినంగా కూడా చాలా చోట్ల saraswathi pooja చేస్తారు. అలాగే చాలామంది తమ పిల్లలకి aksharabysom కూడా ఇవాళే చేయించి వాళ్ళ చదువుకి శ్రీకారం చుడతారు. మా పిల్లలకు కూడా మేము వసంత పంచమి రోజునే చిట్టి తల్లికైతే aksharabysom చేయించాము. బాబుకొచ్చేసి దేవీ నవరాత్రుల్లో దసరా అప్పుడు సరస్వతీదేవి అలంకారం రోజున aksharabysom చేయించాము.
అందరికీ నమస్కారం.
నా పేరు శ్రీ ఉద్భవ్.
నా పేరు శ్రీకృతి. అందరికీ ముందుగా vasantha panchami శుభాకాంక్షలు.
మేమిద్దరం ఏ టు జెడ్ లో
ఈరోజు alphabets శ్రీరాముని నామాలు చెప్పబోతున్నాం. అయోధ్య రామ, భార్గవ రామ, చిన్మయ రామ, దశరథ రామ, ఈశ్వర రామ, ఫాల్గుణ రామ, గుణాత్మక రామ, హనుమత రామ, ఇనయ రామ, జానకి రామ, కోదండ రామ, లక్ష్మణ రామ, మర్యాద రామ, నీలిమేఘ శ్యామ రామ, ఓంకార రామ, పురుషోత్తమ రామ, కుశలవ రామ, రాఘవ రామ, సీతారామ, తారక రామ, ఉదాత్త రామ, వశిష్ఠ రామ, వైకుంఠ రామ,
Jitendra Rama, యోగిక రామ, జనహిత రామ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ధన్యవాదాలు.
చూశారు కదా మా పిల్లల చిన్ని ప్రయోగము. ఇంగ్లీష్ లెటర్స్కి మన రాముడి నామాలతో అది కూడా తెలుగులో చెప్పడము నాకు చాలా గర్వంగా అనిపించింది. మీకు గనక నచ్చినట్లయితే మీరు కూడా మీ పిల్లలకి ఇకపైన ఇలాగే చెప్పి నేర్పించండి. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కింద గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching this video.